రిచ్ ల్యాండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి కాస్మోపోలిస్ నూట నలభై ఎకరాల్లో మెగా లేఅవుట్ ఆగస్టు పదకొండున గొప్ప ప్రారంభం.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. గత సంవత్సరం, అంతకుముందు సంవత్సరం మనం కడెం సాగర్ ప్రాజెక్టుకు సంబంధించిన గేట్, క్రషర్ గేట్లలో నెలకొన్నటువంటి టెక్నికల్ ప్రాబ్లంతో పూర్తిగా భయాందోళనకు గురయ్యాం, అక్కడ ఏం జరుగుతుందని. బట్ కడెం నిలబడింది, అక్కడ ప్రాజెక్ట్ ఎలాంటి ఇబ్బంది లేకుండా కొనసాగింది, గేట్లలో వచ్చినటువంటి ఇబ్బంది. కానీ ఇప్పుడు తుంగభద్ర డ్యామ్ ఊహించినటువంటి విధంగా డ్యాంలోని ఒక గేట్ పూర్తిగా కొట్టుకుపోయింది వరదలో. గేటు ఎత్తేటువంటి సమయంలో లింక్ చైన్ తెగడంతో ఈ పరిస్థితి వచ్చింది. దీంతో కొన్ని చాలా టీఎంసీల నీళ్లు వృధాగా కిందికి డంప్ చేసేటువంటి పరిస్థితి, ఎప్పుడూ రానటువంటి ఒక విపత్కరమైనటువంటి పరిస్థితి నెలకొంది. అసలు తుంగభద్ర డ్యామ్ వద్ద పరిస్థితి ఏంటి, ఎందుకు అక్కడ గేట్ మొత్తానికే పోయి కొట్టుకుపోయింది, దీంట్లో ఎవరి నిర్లక్ష్యం ఉంది, ఏం చేశారనేటువంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. కొట్టుకుపోయిన తుంగభద్ర గేటు ఆయకట్టు రైతుల ఆశలావిరి. కొత్త గేటు ఏర్పాటు చేయాలంటే నీటి మట్టం తగ్గాలి. అంటే డ్యామ్ నుంచి అరవై ఒక్క టీఎంసీలు వదలాల్సిందే. నెలాఖరుకు కొత్త గేట్ అమర్చే అవకాశం ఉంది. వచ్చే మూడు నాలుగు నెలల్లో తుంగభద్రకు కనిష్టంగానే వరద. దీంతో ఈ ఇక ఈ ఏడాది డ్యామ్ నిండే అవకాశాలు తక్కువే అంటూ కూడా మనకు కనిపిస్తుంది. నిన్నటి మొన్నటి నుంచి గేటు కొట్టుకుపోయినప్పటి నుంచి మిగతా గేట్లకు ఇబ్బంది రాకూడదు అనేటువంటి విషయంతో మిగతా అన్ని గేట్లు కూడా ఫుల్గా ఎత్తేసారు. దీంతో చాలా క్యూసెక్ల నీళ్ళు, లక్షల క్యూసెక్ల నీళ్లు కిందికి వదులుతున్నటువంటి పరిస్థితి. సో మిగతా అటు శ్రీశైలం, నాగార్జున సాగర్ అన్ని కూడా డ్యామ్లను ఓపెన్లోనే ఉన్నాయి కాబట్టి లక్షల క్యూసెక్ల నీళ్లు, టీఎంసీల కొద్ది నీళ్ళన్నీ కూడా సముద్ర పాలైపోయినటువంటి పరిస్థితి. తుంగభద్ర డ్యామ్ పంతొమ్మిదవ గేట్ లింక్ ఛానల్ శనివారం రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు తెగి గేట్ నదిలో కొట్టుకుపోయింది. దీంతో డ్యామ్ రక్షణలో భాగంగా అధికారులు ముప్పై మూడు గేట్లలో ఇరవై తొమ్మిది గేట్లు ఎత్తి నీటిని దిగువకు వదిలేస్తున్నారు. కొట్టుకుపోయిన గేట్ల స్థానంలో కొత్తది ఏర్పాటు చేయాలంటే గేటు బిగించే స్థాయి క్రెస్ట్ లెవెల్ అంటే ఒక వెయ్యి ఆరు వందల పదమూడు అడుగులకు నీటి మట్టం తగ్గించాలని నిపుణులు చెప్తున్నారు. అంటే అప్పుడు నలభై మూడు పాయింట్ ఎనిమిది మూడు టీఎంసీల నీరు మాత్రమే ఉంటుంది. గేటు కొట్టుకుపోయే ముందు డ్యాంలో ఒక వెయ్యి ఆరు వందల ముప్పై రెండు పాయింట్ ఆరు అడుగుల్లో నూట నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది టీఎంసీల నీరు నిల్వ ఉంది. అంటే చూడండి, ప్రస్తుతం నూట నాలుగు టీఎంసీల నీరు అక్కడ ఉన్నప్పుడు ఆ గేటు కొట్టుకుపోతే ఆ గేటు మరమ్మతు చేయాలంటే నలభై మూడు టీఎంసీల నీరు ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది అనేటువంటి ఒక అంచనా వేస్తున్నారు. అంటే ఇంచుమించుగా అరవై టీఎంసీల నీరు ఇప్పుడు పూర్తిగా వృధాగా ఆ డ్యామ్ నుంచి వదలాల్సినటువంటి పరిస్థితి. దాని కారణంగా ఏమవుతుందంటే పూర్తిగా స్టోరేజ్ అంతా కూడా వెళ్ళిపోయి ఆయకట్టు రైతులు ఎవరైతే ఉన్నారో దాని మీద డిపెండ్ అయినటువంటి రైతులందరూ కూడా ఈ ఏడాది కాలం పాటు నీటి నిల్వకు సంబంధించిన ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఆ గేట్ వెంటనే అయ్యేటువంటి పరిస్థితి కనిపించట్లేదు. సో ఇక్కడ పదిహేడు పాయింట్ మూడు మూడు లక్షల ఎకరాల పైన ప్రభావం పడుతుంది ఈ యొక్క ఈ పరిణామం వల్ల అంటూ కూడా చెప్తున్నారు. తుంగభద్ర డ్యామ్ ఆయకట్టు విస్తరించిన రాయలసీమ, ఉత్తర కర్ణాటక, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాల వర్షాభావ ప్రాంతాలు. రాయలసీమలో హెచ్ఎల్సి, ఎల్ఎల్సీల కింద నాలుగు పాయింట్ నాలుగు రెండు లక్షల ఎకరాలు, ఉత్తర కర్ణాటకలో ఎనిమిది పాయింట్ తొమ్మిది ఆరు లక్షల ఎకరాల ఆయకట్టు నేరుగా డ్యాంపై ఆధారపడ్డాయి. డ్యాం దిగువన రాయలసీమలో కేసీ కెనాల్ కింద రెండు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల ఎకరాల ఆయకట్టు, ఉత్తర కర్ణాటకలో రాయ బసవన ఛానల్స్ కింద ఇరవై నాలుగు వేల నాలుగు వందల అరవై ఎనిమిది వేల ఎకరాలు, ఉత్తర కర్ణాటక ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఆర్డీఎస్ కింద తొంభై రెండు వేల తొమ్మిది వందల ఎకరాల ఆయకట్టు వెరసి మూడు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల ఎకరాల ఆయకట్టు ఉంది. కేసీ కెనాల్, ఆర్డీఎస్, రాయ బసవన ఛానల్ కూడా తుంగభద్ర డ్యాంలోకి నీటి కేటాయింపులు ఉన్నాయి. వీటన్నిటిని పరిగణలోకి తీసుకుంటే ఈ ఏడాది పదిహేడు పాయింట్ మూడు మూడు లక్షల ఎకరాల ఆయకట్టుపై గేటు కొట్టుకుపోవడం తీవ్ర ప్రభావం చూపుతుందని కూడా చెప్తున్నారు. సో చూడండి, ఈ గేటు కొట్టుకుపోవడం వల్ల జరిగేటువంటి నష్టం పదిహేడు పాయింట్ మూడు మూడు లక్షల ఎకరాల ఆయకట్టు పైన పడుతుందంటూ కూడా చెప్తున్నారు. ఈ గేట్ని ఎత్తేటువంటి క్రమంలో జరిగినటువంటి ప్రమాదం ఇది. అంటే అంతకుముందు డ్యామ్ సేఫ్టీ అధికారులు నిరంతరం ఆ చైన్ లింక్ సంబంధించిన సేఫ్టీలు నిరంతరంగా పర్యవేక్షించారా లేదా అనేటువంటి ప్రశ్న ఒకటి ఉత్పన్నమవుతుంటే అది పక్కన పెడితే ప్రస్తుతానికి జరిగినటువంటి ప్రమాదాన్ని భర్తీ చేసి ఇంకా ఎగువన వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి ఇంకా వర్షాలు కురిసేటువంటి సూచన ఉందంటూ చెప్తున్నారు కాబట్టి అది మరింత పైనుంచి ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటే ఇంకా ప్రమాదం జరగకుండా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. తాత్కాలికంగా దాన్ని మూసేటువంటి ప్రక్రియ కూడా ఆలోచన చేస్తున్నారు. అది సాధ్యమయ్యేటువంటి పరిస్థితి కనిపించట్లేదు. ఇప్పటికే చాలా టీఎంసీలు నీరు విడుదల చేశారు. నలభై మూడు టీఎంసీల నీటి నిల్వ స్థాయి ఉన్నప్పుడు మాత్రమే ఆ గేట్ని మరలా పునరుద్ధరించేటువంటి అవకాశం ఉన్నట్టు కూడా చెప్తున్నారు. అసలు ఆ గేట్ ఎక్కడ కొట్టుకుపోయిందో కూడా కనిపించట్లేదు. ఈ నదిలో పూర్తిగా జనరల్గా మన కడెం సాగర్ దగ్గర చూస్తే కొంతమేరకు గేట్ లిఫ్ట్ చేసేటువంటి సమయంలో ఇబ్బందులు ఎదురయ్యి అది పైకి రాలేదు అనేటువంటి ఒక అప్పుడు పరిస్థితులు మనం చూస్తుంది. దానివల్ల డ్యామ్కి ఎక్కువ ప్రెషర్ వస్తుందని. కానీ ఇక్కడ ఏంటంటే మొత్తానికే గేట్ గేట్ ఇక్కడ మనకు కనిపిస్తుంది విజువల్లో పూర్తిగా ఇక్కడ ఏదైతే హోల్ ఉందో గేట్ మొత్తం కొట్టుకుపోయి అటువైపు డ్యామ్ నుంచి మొత్తం నీరంతా ఇటు వస్తున్నటువంటి పరిస్థితి. సో మధ్యలో ఎలాంటి అడ్డంకులు కూడా ఏం లేవు అనమాట. సో అట్లా అక్కడ గేట్ అంతా కూడా ఈ నదిలో కొట్టుకుపోయి ఆ గేట్ ఎక్కడ పోయిందో కూడా తెలియదు. సో కొత్త గేట్ని నిర్మించి ఇక్కడ ఇమీడియట్గా దాన్ని మూయాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులందరూ కూడా అక్కడికి చేరుకొని ఏం చేయాలనే దానికి సమావేశంలో చేస్తున్నారు. ఏదేమైనా కూడా ఒక భారీ విపత్తు. దీనికి సంబంధించి కర్ణాటక ముఖ్యమంత్రి కూడా స్పందించారు, ఉప ముఖ్యమంత్రి కూడా స్పందించారు, ఇటు ఆంధ్రప్రదేశ్లోని ఎమ్మెల్యేలు మంత్రులు కూడా స్పందిస్తున్నారు. ఎందుకంటే రాయలసీమ, అనంతపురం ఇటు ఇవి జిల్లాలకైతే కీలకంగా మారినటువంటి ప్రాజెక్టు తుంగభద్ర అనేది. సో దీని కారణంగా చాలామంది రైతులకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే వచ్చేటువంటి అవకాశం ఉంది. దీన్ని ఏ విధంగా సార్ట్అవుట్ చేస్తారు, ప్రత్యామ్నాయ మార్గాలు ఎలా ముందుకు తీసుకువెళ్తారు అనేది చూడాలి.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.